బడ్జెట్లో మంచి ఫోన్ కొందామని చూస్తున్నారా? సో ఎలాంటి ఫోన్ తీసుకోవాలి? ఆ మొబైల్లో మనకి కెమెరా, బ్యాటరీ బ్యాకప్, అలాగే పర్ఫార్మెన్స్, సో ఇలాంటి క్వాలిటీ ఏది the best? ఇప్పుడున్న 2025లో ఏ మొబైల్ the best? ఎందుకంటే మార్కెట్లో, ఆఫ్లైన్ మార్కెట్లో కానీ ఆన్లైన్ మార్కెట్లో కానీ చాలా మోడల్స్ అయితే లాంచ్ అయిపోయి, లైక్ మీకోసం టాప్ 5 బెస్ట్ ఆల్రౌండ్ మొబైల్స్ అయితే నేను సెలెక్ట్ చేశాను. స్టార్ట్ చేసే ముందు నాకు స్మాల్ డౌట్ ఉంది, మీరు క్లారిఫై చేస్తాను అనుకున్నాను అయితే. సో మీరు ఏ మొబైల్ చూస్ చేసుకుంటారు? లైక్ కర్వ్ డిస్ప్లే యూజ్ చేస్తారా, ఫ్లాట్ డిస్ప్లే యూజ్ చేస్తారా, క్వాడ్ కర్వ్ డిస్ప్లే యూజ్ చేస్తారా? సో మీరు ఏ మొబైల్ ఎక్కువ లైక్ చేస్తారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ 5 మొబైల్స్ లో ఒక మొబైల్ గేమింగ్ లో విన్నర్, ఇంకో మొబైల్ బ్యాటరీలో పర్ఫార్మెన్స్ బాగుంటుంది. సో మిగతా రిమైనింగ్ మొబైల్స్ అయితే ఆల్రౌండ్ మొబైల్స్ అని చెప్తాను. ఏ మొబైల్ చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు friends, first of all thank you so much అండి. ఎందుకంటే మన ఛానల్ అయితే 2K subscribe reach అయిపోయింది. ఈ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని చెప్పి ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. సో అలాగే మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు. సో ఇలాంటి యూస్ఫుల్ ట్రిక్స్ కోసం మన ఛానల్ ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే చాలా యూస్ఫుల్ కంటెంట్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు మన ఛానల్ విజిట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియో మొబైల్స్ ఏ ఉన్నాయో అవన్నీ ఆన్లైన్ మార్కెట్, ఆఫ్లైన్ మార్కెట్ లో బెస్ట్ సేల్స్ ఉన్నాయి. అలాగే వాటికి వచ్చిన ఆఫర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ టాప్ 5 లో ఫస్ట్ వన్ తీసుకుంటే Oppo K13 5G. Stylish design, balance camera, అలాగే గేమింగ్ పర్ఫార్మెన్స్ వస్తుంది. ఇదైతే మీకు 6.67 ఇంచ్ ఆమ్లో డిస్ప్లేతో వస్తుంది. ఇంకా పర్ఫార్మెన్స్ లో స్నాప్డ్రాగన్ 6 Gen 4 support తో రావడం వల్ల మొబైల్ మీకు గేమింగ్ లవర్ అయితే ఈ మొబైల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మొబైల్ మీకు స్నాప్డ్రాగన్ 6 Gen 4 support తో పాటు 6000 mAh graphic తో, అలాగే 5700 mAh cooling vapour cooling system support తో రావడం వల్ల మొబైల్ మీకు పబ్జి కానీ, ఫ్రీ ఫైర్ కానీ, BGM కానీ, కాల్ ఆఫ్ డ్యూటీ ఏదైనా గేమ్ ఆడుతున్నప్పుడు కానీ ఎక్కడ లాగింగ్ ఫీల్ అయితే లేదు. చాలా బాగుంది గేమ్స్ ఆడేదానికి. సో పబ్జి లవర్లకి అయితే ఈ మొబైల్ the best అని చెప్పొచ్చు. అలా అని పబ్జీకే అని చెప్పలేదు, గేమింగ్ అని చెప్పలేదు. ఈ మొబైల్ ఆల్రౌండ్ మొబైల్స్. ఎందుకంటే ఇది బ్యాక్ కెమెరా 50 మెగా సోనీ IMX తో వస్తుంది, ఫ్రంట్ 6 మెగా వస్తుంది. డే లో కానీ లేదా నైట్ మోడ్ లో కానీ పోర్ట్రేట్ చాలా చాలా బాగా వస్తాయి. పోర్ట్రేట్స్ కెమెరాస్ కానీ మీకు అంతా బాగుంటుంది. ఫ్రంట్ అయితే మీకు కానీ గొరిల్లా విక్టస్ 7 అయితే వస్తుంది కాబట్టి గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ చాలా బాగుంది. ఇక బ్యాటరీ విషయానికి వస్తే 7000 mAh బ్యాటరీతో పాటు 8 what charge support తో వస్తుంది. సో రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే వాళ్ళకి ఈ మొబైల్ చాలా బాగుంటుంది. నార్మల్ యూజ్ చేసుకుంటే ఒక 3 డేస్ బ్యాకప్ రావచ్చు. సో రఫ్ అండ్ టఫ్ అయితే వన్ డే అయితే బ్యాకప్ రావచ్చు, బ్యాటరీ బ్యాకప్ అనేది. సో ఓవరాల్ గా తీసుకుంటే ఈ మొబైల్ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, గేమింగ్ పర్పస్ కానీ, లేదంటే ఈ మొబైల్ లో మీకు 13+ ఏ ఫీచర్లు అయితే వస్తున్నాయి. కెమెరా క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో కెమెరాలో మీకు ఏ ఫీచర్లు ఎలా ఉంటున్నాయంటే ఏదైనా మీకు బ్లర్ అయిన ఫోటోని క్లారిటీ పెంచుకోవడానికి, లేదు ఎన్హాన్స్ చేసుకోవడానికి కూడా మనకి చాలా బాగుంటుంది. ఇలా కొన్ని ఏ ఫీచర్లు ప్రొవైడ్ చేయడం వల్ల ఈ mobile the best all round mobile చెప్పవచ్చు. బడ్జెట్ లో the best mobile కాబట్టి దీన్ని ఫస్ట్ వన్ చూస్ చేసుకున్నా. సెకండ్ వన్ తీసుకుంటే Moto G67 Power. ఈ మొబైల్ మీకు 6.67 inches.
అడాప్టివ్ స్క్రీన్ తో 120 Hz adaptive AMOLED డిస్ప్లేతో వస్తుంది. విషయానికి వస్తే ఈ మొబైల్ మీకు Snapdragon 7s Gen 2 processor రావడం వల్ల మొబైల్ కూడా చాలా బాగుంటుంది. సో గేమింగ్ మీకు కెమెరా క్వాలిటీ కూడా బ్యాక్ 50 మెగాపిక్సెల్, ఫ్రంట్ మీకు 32 మెగాపిక్సెల్ వస్తుంది. LYT 600 support వస్తుంది కాబట్టి కెమెరా లెన్స్ కూడా చాలా బాగుంటాయి. డే లైట్ లో కానీ నార్మల్ కూడా చాలా బాగుంటాయి. కెమెరా లెన్స్ కూడా మనకి సోనీ లెన్స్ కాబట్టి కెమెరా ఫీచర్స్ బాగుంటాయి. మీకు ఫ్రంట్ కెమెరాస్ యూజ్ చేసి కూడా మీరు 32 మెగాపిక్సెల్ యూజ్ చేసుకోవచ్చు. సో ఓవరాల్ ఆల్ కెమెరాస్ use చేసి మీరు 4K video కూడా రికార్డ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ ఆపర్చునిటీ ఉంది. ఇక మీకు బ్యాటరీ విషయానికి వస్తే 7000 mAh బ్యాటరీతో పాటు 83 what charge support తో వస్తుంది. ఓవరాల్ గా మీకు డే లైట్ డే అండ్ average గా మీకు వన్ డే అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ కూడా చాలా బాగుంది. సో థర్డ్ వన్ తీసుకుంటే మీకు Redmi 14 SE. ఈ మొబైల్ మీకు 6.67 inch full HD performance విషయానికి వస్తే MediaTek Dimensity 7025 ultra support తో వస్తుంది కాబట్టి ఓవరాల్ గా మొబైల్ క్వాలిటీ కూడా బాగుంటుంది. గేమ్స్ కూడా లాగైతే ఉండదు, చిన్న చిన్న గేమ్స్ అయితే ఆడుకోవచ్చు. హెవీ గేమ్స్ అయితే ఇది హ్యాండిల్ చేయలేదు, నార్మల్ వేసుకోవచ్చు. బట్ దీని కెమెరా క్వాలిటీ చాలా బాగుంది. సో మీకు చెప్పిన మోడల్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఇది కూడా సోనీ IMX వస్తుంది. Back 50 megapixel, front 20 megapixel వస్తుంది. సో ఇది దీని ఓవరాల్ కి ఉంది. ఇంకా ఫోర్త్ వన్ తీసుకుంటే Poco X7. So ఈ మొబైల్ మీకు ఆమ్లో డిస్ప్లే వస్తుంది. అంటే ఎడ్జ్ మోడల్ ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళకి ఈ మొబైల్ బాగుంటుంది. ఇది మీకు 6.67 నుంచి adaptive 120 Hz AMOLED display, మీకు కర్వ్ డిస్ప్లే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే MediaTek Dimensity 7300 processor అవడం వల్ల మొబైల్ కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్ గా మీకు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి. ఇవే తీసుకుంటే Vivo T4. So ఇదే ఎందుకు ఫైనల్ చేస్తానంటే ఇది క్వాడ్ కర్వ్ డిస్ప్లే వస్తుంది కాబట్టి. సో ఇదైతే మీకు 6.67 3D curved AMOLED display వస్తుంది. ఇదైతే మీకు Snapdragon 7 Gen 3 processor తో పాటు మీకు ఓవరాల్ గా 120 GB వస్తుంది. నార్మల్ గేమింగ్ కెమెరా క్వాలిటీ కూడా వస్తే కెమెరా విషయానికి వస్తే back 50 megapixel, front 32 megapixel support తో వస్తుంది. ఇక బ్యాటరీ విషయానికి వస్తే 300 India fast 7300 mAh battery support తో పాటు 90 what charge support తో వస్తుంది. ఓవరాల్ గా ఈ మొబైల్ కూడా చాలా బాగుంటుంది. PUBG, Free Fire, Call of Duty ఇలాంటి గేమ్స్ అయితే ఈ మొబైల్ రఫ్ అండ్ ప్లే చేసుకోవచ్చు. బడ్జెట్ లో టాప్ 5 ఆల్రౌండ్ మొబైల్స్ లో మీరు ఏ మొబైల్ చూస్ చేసుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు యూస్ఫుల్ కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching.